హాయ్ హలో అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే సో చాలా మంది రైతులందరూ కూడా అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా అడగడం జరుగుతుంది, పంట పెరుగుతుందా తగ్గుతుందా నాగుల మీర ఏంటి అని అడుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. అలాగే రైతు సోదరులు అలాగే మిరప వేసే రైతులందరూ కూడా ఒక గమనికండి. సో ఈ సంవత్సరం వచ్చేసి విస్తీర్ణం ఎంత తగ్గించుకుంటే అంత మంచిగా ఉండే అవకాశం. దయచేసి రైతులందరూ కూడా పది ఎకరాలు వేసే రైతులందరూ కూడా ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఈ విధంగా తగ్గించుకుని వచ్చినట్లయితే ఈ సంవత్సరం కొంచెం డిమాండ్ పెరిగి గిరాకీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో అన్న మరి ముప్పై వేలు పాతిక వేలు మార్కెట్లు అమ్మాయి మనం కల్టివేషన్ చేసినప్పుడు లేదా అని చాలా మంది రైతులు అడుగుతున్నారు. సో వాటి మీద కూడా నేను వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైతే ఈ ముప్పై వేలు ఈ పాతిక వేలు మార్కెట్లు అమ్మాయో చైనాలో ఎక్కువగా ఈ యొక్క కరోనా రావడం వల్ల అక్కడ పంట విస్తీర్ణం పడకు పడకపోవడం, అలాగే ప్రపంచ దేశాలకు మంచి గిరాకీ ఉండడం వల్ల ఆ రేట్లు అనేది గత రెండు సంవత్సరాలుగా నడవడం జరిగింది. సో ఈ పోయిన సంవత్సరం ఈ సంవత్సరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు మార్కెట్ ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే కుప్పకూలడం జరిగింది. సో మీరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అలాగే మందులు కానీ మందు కట్టలు కానీ ఇవన్నీ పెట్టి కోవడం చేయడం జరుగుతుంది. సో ఏదైనా కానీ ఎంత తక్కువ తక్కువ చేసుకున్నా కానీ లక్షన్నర వరకు అయితే మిరపకి కల్టివేషన్ చేయడానికి ఖర్చు రావడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ఈ మార్కెట్లు అంటే ఇప్పుడున్నటువంటి మార్కెట్లు పదివేలు పదకొండు వేలు ఇక బ్యాడిగి రకాలు కానీ సీడ్ రకాలు కానీ చాలా ఘోరంగా ఉండడం జరిగింది. సో ఈ మార్కెట్లు బేరే చేసుకున్నట్లయితే రైతుకైతే గిట్టుబాటు ధర కనపడదు. ఎందుకంటే ఇప్పుడే ఈ రేట్లు ఉన్నాయి. అంటే లాస్ట్ ఇయర్ కల్టివేషన్ చేసేటప్పటికి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేలు మార్కెట్ ఉందండి. సో ఏదైతే కల్టివేషన్ చేసిన తర్వాత పదమూడు వేలు పన్నెండు వేలకు రావడం జరిగింది. సో రైతులందరూ కూడా కొంతమంది సో కొంతమంది అయితే అమ్ముకోవడం జరిగింది. అదే అలాగే కొంతమంది ఏసీల్లో కూడా స్టాకులు పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి మిర్చి పండించే రైతులందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి మిర్చి బెల్ట్ తగ్గించుకున్నట్లయితే ఫర్దర్గా డిమాండ్ పెరిగి రేట్లు మంచిగా నిలకడయ్యే అవకాశం ఉంది. అతిగా పోయి వాళ్ళు తక్కువ వేస్తున్నారు, వీళ్ళు తక్కువ వేస్తున్నారు, వాళ్ళకి ఇంత పండింది వీళ్ళు ఎంత పండింది అని చేసుకున్నట్లయితే రైతులు నష్టపోయే అవకాశం ఉంది. అలాగే మార్కెట్లోకి వచ్చేటప్పుడు ధర్నాలు చేసినా సమ్మెలు చేసినా ఏది చేసినా కానీ గవర్నమెంట్లు కొనే అవకాశం అయితే లేదు. ఇది ఓన్లీ ఇంటర్నేషనల్ బేస్డ్ మార్కెట్ అండి. ఎవరు కూడా పత్తి కానీ అప్పరాలు కానీ కందులు పెసర్లు అంటే గవర్నమెంట్లు కొంటాయి, కానీ ఈ చిల్లీస్ వచ్చేది ఇంటర్నేషనల్ బేస్డ్ మార్కెట్ కాబట్టి ఇంటర్నేషనల్ ఒక చే ఏదైతే ఉందో ఎక్స్పోర్టర్లు వాళ్ళు డిమాండ్ చేసినటువంటి రేట్లకి వాళ్ళు కొనే అవకాశం ఉంటుంది. మనకు వచ్చేటువంటి దిగుబడుల ఆధారంగా ఎట్లా ఉంది, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, దీని మీద బేస్ చేసుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక రేట్ని ఫిక్స్ చేసి ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ అవతల ఉన్నటువంటి ఎక్స్పోర్ట్ పాయింట్లు ఈ రెండు కలుపుకొని ఒక పాయింట్కి వచ్చేసి ఆ రేట్ని ధరను ఫిక్స్ చేసి జెండా పాటలు పాడడం కానీ మార్కెట్లో కొనడం జరుగుతుంది. సో చాలామంది మిర్చి పండించినటువంటి రైతులు అంటే మా ఊర్లో కూడా చాలా ఇద్దరు నుంచి ఇద్దరు ముగ్గురు మొహం చాటేసి అలాగే వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడులు రాక కల్టివేషన్ చేసి చాలా వరకు అప్పులు పాలయ్యి విధంగా పోవడం జరిగింది. కాబట్టి మిర్చి కల్టివేషన్ చేసుకోవడం అంటే ఆరిపినా లేపినా మిరపకాయ కాబట్టి సో ఎందుకంటే మా ఊర్లోనే కాదండి, ప్రతి ఊర్లలో ఉన్నటువంటి సిచ్యువేషన్, ప్రతి మిర్చి వేసేటువంటి విలేజ్లో కూడా ఈ విధమైనటువంటి ధోరణి నెలకొనడం జరిగింది. సో అతిగా మార్కెట్ అంటే ఏదైతే బెల్ట్ బాగా వేసినట్లయితే మార్కెట్లు అయితే అతిగా బెల్ట్ వేసినట్లయితే మార్కెట్లకు ఎవరు ఊహించినటువంటి రేట్లు మళ్ళీ అంటే ఆ పాత రోజులు అనేటువంటి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు గమనించి ఇలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని ఇతర పంటలు అంటే ఈ ఒక్క సంవత్సరం ఆగమంటున్నానండి నేను. ఈ ఒక్క సంవత్సరం ఎంతవరకు తగ్గించుకుంటే అంతవరకు మంచిది. రెండో సంవత్సరం అంటే ఈ సంవత్సరం ఉన్నటువంటి డిమాండ్ గిరాకీ బాగుంటే రేట్లు నిలకడయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మంచిగా వచ్చే అవకాశం ఉంది. నేను పంటలు వేయొద్దని చెప్పట్లేదు, చిల్లిని తగ్గించుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. ఈ చిల్లి వేసే ప్లేస్లో పత్తి వేసుకొని తర్వాత మొక్కజొన్న వేసుకున్నా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు రెండు సార్లు ఖరీఫ్ యాసంగి రెండు సార్లు మొక్కజొన్న వేసుకోవచ్చు. లేకపోతే పెసర్లు, కూరగాయల సాగులు కానీ, లేకపోతే మన గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో ఎక్కువగా పొగాకు వేస్తారు, ఆ పొగాకు బార్లీ కానీ, లేకపోతే సో పండ్ల కూరగాయల పంటలు వేసుకున్నా కానీ మంచిగా వచ్చే దిగుబడులు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే మీరు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ బెల్ట్ చూసుకున్నట్లయితే అక్కడ కూడా విపరీతంగా పడే అవకాశం ఉంది. ఆ ఎఫెక్ట్ మళ్ళీ ఏసీల మీద పడి ఉన్నటువంటి రేట్లు గిరాకీ రాకపోవడం, అలాగే మన కొత్త పంట రావడం, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఉన్నటువంటి మిర్చి వేసే రైతులు, అది తేజ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, ఏ రకాలు ఉన్నటువంటి కానీ వేసినప్పటికి కూడా అంత ఎక్కువ మొత్తంలో కాకుండా తదనంతరం వేస్తూనే ఉండాలి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వేసుకుంటూనే పోవాలి. బట్ ఎక్కువ మాత్రం వేసుకోవద్దండి. ఇంత పెట్టుబడులు పెట్టి ఇవన్నీ కొనట్లేదు కొనట్లేదు అంటే రైతులు నష్టపోయే అవకాశం ఉంది కూడా రైతులు గమనించండి. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ కల్టివేషన్ వీడియోలు కూడా ఫర్దర్గా రావడం జరుగుతుంది. ఏసీల వద్ద మార్కెట్ ఇంకొక ఐదు వందల వరకు అయితే మందమయ్యే అవకాశం అయితే కనపడడం జరుగుతుంది. ప్రజ ఆర్డర్లు లేకపోవడం, ప్రపంచ అంటే ప్రపంచ దేశాలకి చైనా కానీ బంగ్లాదేశ్, అమెరికా ఇవన్నీ దేశాలకి ఆర్డర్ లేకపోవడం వల్ల మార్కెట్ ఇంకొక ఐదు వందలు మందమయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. తేజాలు వచ్చేసి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే ఆరుమూరు షార్పులు ఈ రకాలు చూసుకుంటే పదివేలు, పదకొండు వేలు, షార్పులు తేజ తేజ కట్టు ఉంటే పన్నెండు వేల వరకు తీసుకోవడం జరుగుతుంది. అలాగే నాందారి క్వాలిటీలు ఎనిమిది వేల నుంచి పదకొండు వేల మధ్య ఏసీలు కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే మనకి double five three one two zero four three రకాలు అంటే ఏదైతే ఉన్నాయో బ్యాడిగి రకాలు ఇవన్నీ కూడా పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు కొనసాగడం జరుగుతుంది. నెంబర్ ఫైవ్ అలాగే త్రీ ఫోర్ వన్ రకాలు కొంచెం గిరాకీ ఉంది. త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేలు వరకు సేల్ అవడం జరుగుతుంది. నెంబర్ ఫైవ్ కూడా పదమూడు వేల ఐదు వందల వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే కర్నూలు డీడీలు, దేవనూరు డెలక్స్లు పన్నెండు వేలు వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. అలాగే తేజ తాలు ఆరు వేల నుంచి ఏడు వేల మధ్య సేల్ అయితే, సీడ్ తాలు వచ్చేసి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు, అలాగే లావు తాలు వచ్చేసి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. సో ఇవి మార్కెట్ రిపోర్ట్స్. అలాగే మార్కెట్ సంబంధించి సో రైతులందరూ కూడా మెయిన్ ఉద్దేశం ఎంత తగ్గించుకున్నంత మంచిగా ఉండే అవకాశం ఉంది. ఫర్దర్గా పత్తి వైపు కానీ మొక్కజొన్న వైపు వేసుకున్నట్టు బాగుండే అవకాశం ఉంది. ఈ సంవత్సరం నేను గత ఎనిమిది గత రెండు మూడు సంవత్సరాలుగా ఎనిమిది ఎకరాలు వేసుకుని రావడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి మనం నాలుగు ఎకరాలు మాత్రమే మిర్చి కల్టివేషన్ చేయడం జరుగుతుంది. సాగు కూడా తగ్గించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం నేను అంటే గత రెండు సంవత్సరాలుగా పత్తి వేయడం లేదు. బట్ ఈ సంవత్సరం వచ్చేసి పత్తి కూడా మేము సాగు చేయడం జరుగుతుంది. అలాగే పత్తి బీకి తర్వాత మొక్కజొన్న కూడా కల్టివేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించండి. అలాగే తోటి రైతు సోదరులకి మన ఛానల్ని షేర్ చేయండి. అలాగే కొంచెం రైతులకి చేరవేయండి. ఈ సంవత్సరం ఇట్లా ఉంది పరిస్థితి, పైన డిమాండ్ లేదండి. ప్రపంచ దేశాలు సాగు చేస్తున్నాయి, ఇతర రాష్ట్రాలు సాగు చేస్తున్నాయి. మన మిర్చికి ఎవరు కొనే ఆస్కారం లేదు. అవశేషాలు ఎక్కువ ఉన్నాయి, రసాయనాలు ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా తక్కువ ఉంటే మంచిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో ఫర్దర్గా మనకి నవంబర్ డిసెంబర్లో కొత్త మిర్చి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ సంవత్సరం తెగుళ్ళు, వానలు, వర్షాలు ఎక్కువ ఉన్నట్లయితే మిర్చి మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. అలాగే తగ్గించుకుంటే పంటకు కూడా మంచి గిరాకీ వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఉంటానండి, బాయ్.